ఫ్రాన్స్ పార్లమెంటు ఎన్నికల్లో ఓటరు ఎటువైపు వెళ్లాలో తేల్చుకోలేకపోయాడు. దాంతో ఏ పార్టీకీ స్పష్టమైన మెజారిటీ రాలేదు. ఫలితంగా ప్రధానమంత్రి పదవికి ఏ పార్టీ తన అభ్యర్థిని స్పష్టంగా ప్రకటించలేని పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన 289 సీట్లకు చేరువగా కూడా ఏ రాజకీయ పార్టీ రాలేకపోయింది. దీంతో రాజకీయ సంక్షోభం తలెత్తే ముప్పు పొంచి ఉంది. సోమవారం వెలువడిన ఫలితాల ప్రకారం 577 స్థానాలకు గాను వామపక్ష కూటమి 180 స్థానాల్లో విజయం సాధించింది. మైక్రాన్ కూటమి 160 సీట్లతో రెండో స్థానంలో, అతి మితవాద కూటమి 140 సాధించి మూడో స్థానంలో నిలిచింది. అధికార పార్టీ రెండో స్థానంలో నిలవటంతో తన పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రధాని గాబ్రియల్ అట్టల్ ప్రకటించారు. అయితే ప్రెసిడెంట్ మాక్రాన్ అందుకు నిరాకరించారు. ప్రభుత్వాధినేతగా తాత్కాలికంగా కొనసాగాలని కోరారు. ఒలింపిక్స్ ముగిసే వరకు కానీ, అవసరమైతే ఇంకా ఎక్కువ కాలం పాటు కొనసాగేందుకు అట్టల్ సుముఖత వ్యక్తం చేశారు. కొత్త సభ్యులు ప్యారిస్కు చేరుకొని చర్చలు ప్రారంభించనున్నారు. మెక్రాన్ పదవీకాలం ఇంకో 3 ఏళ్లు మిగిలి ఉంది. ద్రవ్యోల్బణం, నేరాలు, వలసలు, ఇతర సమస్యలతో విసిగిపోయిన ఫ్రాన్స్ ప్రజలు మెక్రాన్కు వ్యతిరేకంగా తీర్పునిచ్చారని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే అతిపెద్ద పార్టీగా అవతరించిన తమకు ప్రభుత్వ ఏర్పాటుకు మొదటి అవకాశమివ్వాలని వామపక్షాలతో కూడిన న్యూ పాపులర్ ఫ్రంట్ నేతలు మెక్రాన్ను కోరుతున్నారు. మెక్రాన్ సంస్కరణల్లో దాదాపు అన్నిటినీ రద్దు చేస్తామని, ఇజ్రాయిల్పై కఠినంగా వ్యవహరిస్తామని ఆ కూటమి చెబుతోంది. కీలక పక్షాలతో కలవకుండా ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తారని స్పష్టత మాత్రం రాలేదు. ఏ పార్టీకీ పార్లమెంటులో ఆధిక్యం లేని పరిస్థితిని ఆధునిక ఫ్రాన్స్ ఎన్నడూ ఎదుర్కోలేదు. సంకీర్ణ సర్కారు అనుభవం లేకపోవటంతో కూటమి ప్రభుత్వం ఎలా ఏర్పడుతుందనేది ఆసక్తికరంగా నిలుస్తోంది. ఇదిలా ఉంటే హంగ్ ఫలితాలతో నెలకొన్న రాజకీయ అస్థిరత ప్రభావం ప్యారిస్ ఒలింపిక్స్‌పై ఎలా ఉంటుందన్న చర్చ జోరందుకుంది. ఒలింపిక్స్ను ఫ్రాన్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏడేళ్లుగా భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తోంది. తాత్కాలిక స్టేడియాలు, మౌలిక సదుపాయాలు తదితరాలపై ఇప్పటికే 260 కోట్ల డాలర్లకు పైగా ఖర్చు చేసింది.